విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరీస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK, 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
సార్, జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే మీరు ఒక కొత్త కోణాన్ని ఇందాక వీడియోలో మీరు మాకు చెప్పడం జరిగింది. అలాగే మనం వైసీపీని ఎందుకు అనుమానించకూడదంటారు? వైసీపీలో జరుగుతున్న పరిణామాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి TDP కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీలో ఎవరైతే ఇలా చేస్తున్నారో, ఇలాంటి అఫైర్స్ ఉన్నాయో, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి రావడం మనం చూసాం సార్. సో వీటన్నిటికీ కఠోరంగా చర్య తీసుకోవడానికి Pawan Kalyan ని ఫస్ట్ టార్గెట్ చేసి అది చంద్రబాబు మీద నెట్టేయాలి అన్న ఆలోచన కూడా ప్రజల్లోకి వస్తుంది.
అని
ఇలాంటి ఆలోచన కూడా ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు
దీంట్లో మీరు రివర్స్, దీంట్లో ఏంటంటే ప్రజలు ఆటోమేటిక్ గా ఈ జరుగుతున్నదంతా వైసీపీ చేస్తారు అనుకుంటారు జనాలు. జనరల్ గా ఈ కోణం ఆలోచన జనరల్ గా వాడు చేశారు అందుకని వీడు చేస్తారు. విజయసాయి రెడ్డిని ఎవరికో పుట్టిన అమ్మాయి విజయసాయి రెడ్డి అబ్బాయి విజయసాయి రెడ్డి పుట్టారని కొన్నాళ్ళు అలా చేశారు. తర్వాత తెలిసిపోయింది అది 70 కోట్లు అతను ఆ భార్యాభర్త 70 కోట్లతో సాడిన డ్రామా అని అది పక్కకి వెళ్ళిపోయింది. వీడు సక్సెస్ కాలేదు. నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్
మీరు 70 కోట్లు సార్, 70 కోట్లు కోసమే చేశారని మీరు అంటున్నారు. ఆ సెటిల్మెంట్ చేసుకోవాలి, పార్టీ ఇంకా ముందుకెళ్లకుండా డ్యామేజ్ జరగకుండా సెటిల్ చేసుకున్నారని ప్రజలు అనుకుంటున్నారు సార్.
అందుకే ఆగిపోయింది. కాదు కాకపోతే కాదమ్మా, కాకపోతే ఆగాలిగా ఆగిపోయింది, సడన్ గా ఆగింది. అది ఎప్పుడైతే 70 కోట్ల విషయం అతను అడగటం బయటకు వచ్చిందో, నాకు 70 కోట్లు కావాలని ఎప్పుడైతే అడిగాడు, ఎవడైనా భార్యకి భరణం ఇస్తాడు, భర్తకి భరణం అడుగుతాడు ఎవరన్నా, అది ఎప్పుడైతే బయటపడిపోయిందో 70 కోట్లు అడుగుతుంది. సో ఈ డ్రామా మొత్తం 70 కోట్ల కోసం బ్లాక్ మెయిలింగ్ అనేది ఎప్పుడైతే తెలిసిందో సైలెంట్ అయిపోయింది. వాళ్ళు ఎవరు దాని గురించి టాపిక్ లేదు. అలాగే దువ్వాడ శ్రీనివాస్ అయిపోయింది.
గారికి జరిగిన నష్టపరిహారం
అది ఎందుకు ఆగుద్ది? ఆ విజయసాయి రెడ్డి లాంటి మీద, ఇమేజ్ ఉన్నవాడి మీద చేసింది ఎందుకు ఆగుద్ది? అది ఏదో ఆ విషయం వేరు కనుక ఆగింది. ఇక్కడ
సార్, ఒకవేళ 70 కోట్లు ఎందుకు ఇస్తారు సార్? ఇవ్వరు కదా, ఎంతో కొంత.
ఎవరు కాదమ్మా, 70 కోట్లు ఇవ్వరు. ఇవ్వకపోయినా ఎప్పుడైతే అది అడిగాడో దాని వాల్యూ పోయింది. వాళ్ళు ఆ అమ్మాయి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న దానికి విలువ పోయింది. సో ఇది డబ్బు కోసం ఆడుతున్న నాటకం అనేది తేలిపోయింది. సో దాంట్లో ఇక ప్రజలకు ఆమోదం ఉంది, అందుకని దాన్ని నోరు మూసుకోవాల్సి వచ్చింది. ఆమోదం లేదు. గతం మొదట్లో ఆమోదం ఉంది. ఆ కొడుక ఈ కొడుక వాడు నేను సంతకం పెట్టాను, 7 పేపర్లో ఎందుకు సంతకం పెట్టావంటే ఏదో అలవాటుగా పెట్టేశాను ఆ శాఖ అతను అంటాము, ఇవన్నీ ఏదో ఏంటో ఏంటో జరిగింది. ఎప్పుడైతే ఈ నోటెమట అతని నోటెమట నోరు జారాడు 70 కోట్లు అని, 70 కోట్లు అని అమ్మాయిని అడగటం అక్కడ తేలిపోయింది. ఇది ఎక్కడ గొడవ, ఈ 70 కోట్ల కోసం ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం అనేది అర్థమైపోయింది. సో ప్రజలు ఆమోదం పోయింది, అందుకని నోరు మూసారు. నెక్స్ట్ దువ్వాడ శ్రీనివాస్. దువ్వాడ శ్రీనివాస్ రకరకాల అనైతిక సంబంధాలు, ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి అది రకరకాలు పెట్టారు. అదేమైంది ఆఖరికి భార్యాభర్తల గొడవ.
భార్య భర్తను కొట్టి ఇంటి నుంచి తరిమేసింది, ఆస్తులు గొడవ అని తెలిపారు. దాంతో అది అక్కడ ఫెయిల్ అయ్యారు కూటమి. దీని కౌంటర్ వీళ్ళు ఏం చేశారు, ఆదిమూలం తిరుపతి ఆదిమూలం ఎమ్మెల్సీని టార్గెట్ చేశారు.
ఎవరు చేస్తారు కౌంటర్ గా? వైసీపీ వాళ్ళు చేశారా?
దీనికి వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆదిమూలాన్ని మనాళం చేశారు కనుక వాళ్ళు చేద్దాం, మనాళం చేశారు కనుక ఆటోమేటిక్ కౌంటర్ రియాక్షన్ ఉంటుంది కదా. వీళ్ళు కూడా ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఆ అమ్మాయి వాళ్ళ మొగుడే నా భర్తే నాకు సెల్ ఫోన్ ఇచ్చి రికార్డ్ చేయమని పంపించాడు అని అక్కడే అర్థమైపోయింది ఇది ట్రాపింగ్ గేమ్. అంటే సెల్ తీసుకెళ్ళి అతను రెచ్చగొట్టి అతనితో మాట్లాడించి ఇదిగో నన్ను ఇలా అంటున్నాడు అని చేస్తున్నాను. ప్రజలు అంత అమాయకులు కాదు కదా. సో అది ఇమీడియట్ గా అక్కడ వీళ్ళు ఫీల్ అయ్యారు. ఇది ఈ గేమ్ జరుగుతుంది 6 నెలల నుంచి, ఎన్నికల అయిన కాడ నుంచి ఎందుకు ఈ గేమ్ జరుగుతుంది? ఇది ఈ గేమ్ ఎందుకు మొదలెట్టారు? తెలుగుదేశం మొదలెట్టింది. ఎందుకు మొదలెట్టింది? ప్రజల్ని డైవర్ట్ చేయడానికి. ప్రజలు ఈ 6 సూపర్ 6 ఏమైంది, స్పెషల్ స్టేటస్ ఏమైంది, మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి, 3 సిలిండర్లు అన్నారు ఏమైంది, ఇంటికి ఉన్న ప్రతి పిల్లాడికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15 అన్నారు ఏమయ్యింది అని ప్రజలు ఎక్కడికడితే 35,000 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు అని చెప్పావు పవన్, ఎవరో ఆఫీసర్ నాకు చెప్పారని చెప్పావు, అది పచ్చి అబద్ధం అని పార్లమెంట్లో తేలిపోయింది. పచ్చి అబద్ధం, 32,000 మంది అనే మాట లేదు, ఎన్నికల కోసం వాడిన దుర్మార్గపు కాయిన్ అది అని చెప్పి పార్లమెంటులో, ఎక్కడో కాదు పార్లమెంట్లో home minister, deputy home minister అయిన బండి సంజయ్ వాళ్ళ కూటమిలో మనిషిగా అతనే తేల్చి చెప్పారు రికార్డులతో సహా. ఏ సంవత్సరం ఎన్ని దేశం మొత్తం మీద 2014 నుంచి 2024 దాకా 49,600 మంది మిస్ అయ్యారు. వాళ్ళందరినీ రికవర్ చేయగలిగారు దేశం మొత్తం మీద. ఇది అందరినీ రికవర్ చేయగలిగారు. ఇంకా ఒక 7,000 మంది కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి. వాళ్ళలో కూడా తప్పిపోయిన కాదు, వాళ్ళు కొంతమంది పెళ్లి విషయంలో, లవ్ అఫైర్లో, ఎడ్యుకేషన్ ఫెయిల్యూర్లో, ఆస్తిలో వాళ్ళు 7,000 మంది కూడా ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళే కాదు, మొత్తం అన్ని దేశం మొత్తానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళలో వాళ్ళు కొంతమంది సెటిల్ చేసుకుని మా దగ్గరికి రారు. కనుక ఈ ఆంధ్రాలో 32,000 మంది మిస్ అయ్యారు ఈ 4 ఏళ్ళు అనేది పచ్చి అబద్ధం మాట అని పార్లమెంట్ తెలుసు. అది అడుగుతున్నారు, ఆయన ఇంత పచ్చి అబద్ధం ఆడారు క్షమాపణ చెప్పని అడుగుతున్నారు ఎక్కడికి వెళ్తారు. సో ఇది డైవర్ట్ చేయడం కోసం, ఈ పాయింట్ ప్రజలు అడిగే ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడం కోసం ఈ లైంగిక విషయాలు ఈ బాగా ఇంట్రెస్ట్ కదా ప్రజలకు కూడా. లైంగిక వాడు ఎవరితో ఎవరు పడుకున్నారు, ఎవరు వెళ్ళారు ఈ తెలుసుకోవాలంటే మన జనానికి బాగా కుతూహలం, చాలా ఇంట్రెస్ట్.
సార్ ఒకవేళ
ఇతరుల బెడ్రూమ్ విషయాలు తెలుసుకోవాలంటే మన జనాలకు ఉన్నంత ఇంట్రెస్ట్ కుతూహలం పోకూడదు. కనుక అలా జనాన్ని డైవర్ట్ చేసేసి తన పప్ప కడుపుకుందాం చూస్తాడు. ఈ ఫెయిల్ అవుతుంది. ఈ రకరకాల ప్లాన్లు చంద్రబాబు రకరకాల వ్యూహాలు వేస్తాడు. మనం నిద్ర పట్టదు.
మరి ఈ జనానికి. సో కాబట్టి ఇప్పుడు మీరన్న వివాదంలోనే వైసీపీ పర్సనల్ గా టార్గెట్ చేయదు అని అంటున్నారు. సో ఇది చంద్రబాబు గారు ఫర్దర్ గా లోకేష్ గారిని తీసుకురావడానికే ఇలాంటి ప్లాన్స్ అన్ని చేస్తున్నారని అంటున్నారు.
అవును,
ఒకవేళ ఇప్పుడు మొత్తం దీనంతటికి రాజకీయ రంగు పూయకుండా ఓన్లీ ఆ అమ్మాయి అండ్ జానీ మాస్టర్ గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలాంటి న్యాయం జరుగుతుంది సార్?
ఆ అమ్మాయి చెప్పింది నిజమైతే ఎంతవరకు నిజమనేది తేలాల్సి ఉందమ్మా.
చేయగలుగుతుంది?
అనేక లకునాలు ఉన్నాయి కనుక అందుకని నేను ఈ జానీ మాస్టర్ మంచోడు, ఈ అమ్మాయి అలా కన్ఫర్మ్ చేయట్లేదు. బట్ కాకపోతే ఆ అమ్మాయి విషయంలో చెప్పిన విషయాల్లో ఒకదానికి ఒక పొంతన లేదు. ఆ పొంతన లేని విషయం వల్ల ఆ అమ్మాయి నిజానిజాలు తేలాల్సి ఉంది. ఆ అమ్మాయి ఎందుకు నిజమేనా చెప్తున్నాయి, లేదు ఏదో మనసులో వేరే తన కోరుకున్న జరగలేదు, తను చేయలేదు, ఇన్నాళ్ళు కలిసి ఉండి ఇవాళ బయటికి వచ్చి మాట్లాడటం, ఇన్నాళ్ళు తనతోటే 2019 విడిపోయి ఉంటే పర్వాలా, విడిపోలేదు. 2019 తర్వాత అతనితో ట్రావెల్ చేసి అతను పెళ్లి చేసుకుంటాను దాకా వెళ్ళి సినిమాలో ఒక సినిమా ముహూర్తం కూడా జరిగింది. అతను హీరోయిన్, ఈ అమ్మాయి హీరోయిన్, వీళ్ళిద్దరుగా ముహూర్తం కూడా జరిగింది. ఇంత ట్రావెల్ చేసి ఇవాళ బయటకు వచ్చి చెప్తానంటే ఇది ఎంతవరకు నమ్మదగింది? సో ఇవన్నీ తేలాలి. తేలి నిజంగానే ఆ అమ్మాయి చెప్పింది కరెక్టే అంటే కఠినమైన శిక్ష విధించాలి. ఖచ్చితంగా ఆడపిల్లగా చేస్తే కఠినమైన శిక్ష ఉండాలి. కాకపోతే ఇంకోటి కూడా కావాలి. నేను రెండు అడుగుతున్నా, కఠినమైన శిక్ష తప్పు చేసినందుకు మొగాడికి పడాలి, కాదు కేవలం అపనిందే బురద చల్లటమే జరిగింది, ఏ ఆధారం లేకుండా కేవలం ఒక మనిషిని బదనాం చేయడానికి, ఒక మనిషి వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టడానికి చేసి తప్పుడు ఆరోపణ చేసిందంటే ఆ అమ్మాయి కూడా మన చట్టంలో ఇప్పుడు లేదు, కానీ అది రావాలి. అలా తప్పుడు ఆరోపణలు చేసే వాళ్ళకి కూడా శిక్షలు పడాలి. శిక్షలు పడే పరిస్థితి వస్తేనే ఇలాంటి హంగామాలు. ఇప్పుడు 10 ఏళ్ల క్రితం నన్ను గిల్లాడు, 2 ఏళ్ల క్రితం నన్ను, 3 ఏళ్ల క్రితం నన్ను దగ్గరికి ఇచ్చాడు, ఇవన్నీ ఎవరికి సాక్ష్యాలు? సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అన్నా దొరకాలి కదా.
ఈ మొత్తం ఇష్యూని ఒక నిమిషం, ఈ మొత్తం ఇష్యూలో ఇక్కడ వైసీపీ దీని వెనకాల ఉంది అనడానికి ఒకటి ఏంటంటే ఒక ఏమంటారు, వైసీపీ ఉంది ఈ ఇష్యూలో అనడానికి రీజన్ ఏంటంటే సార్, నిన్న అల్లు అర్జున్ గారు మా బ్యానర్ లో జరిగే ప్రతి మూవీలో కూడా తనకి ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి ఛాన్స్ ఇస్తాను అని చెప్పి అల్లు అర్జున్ గారి మేనేజర్ ఎవరైతే ఉన్నారో మా అసోసియేషన్ కి అండ్ ఝాన్సీ గారికి కాల్ చేసి చెప్పడం జరిగింది.
అది దానికి వైసీపీ సంబంధం అల్లు అర్జున్ వైసీపీ కాదు కదా.
అంటే అల్లు అర్జున్ గత ఎన్నికల్లో వైసీపీకి సపోర్ట్ చేశారు కదా సార్.
అల్లు ఒక సింపతి, ఒక వైసీపీకి సపోర్ట్ చేయలేదు. అతను క్లియర్గా చెప్పాడు, ఊరే దాన్ని వీళ్ళు, అతను నా స్నేహితుడు, నేను నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, కేవలం నా స్నేహధర్మం కొద్దీ నా స్నేహితుడి కోసం వెళ్ళాను అని క్లియర్గా చెప్పాడు. నాకు ఏ రాజకీయాల పార్టీకి సంబంధం లేదు. ఇక్కడ ఒక ఆడపిల్లకి నేను అది కూడా తొందరపడు, అసలు ఇప్పుడు చెప్పాల్సిన మాట కాదు తను, అది అమ్మాయి తేలినాక ఎవరు నిజాన్ని తేలినాక మాట్లాడాలి. ఇప్పుడే అమ్మాయి సుతపోస జానీ మాస్టర్ దోషి నిర్ణయించడానికి అల్లు అర్జున్ ఎవరు, అల్లు అర్జున్కి ఎలా నిర్ణయిస్తాడు? ఇంకా కమిటీ రిపోర్ట్ రాలేదు, కోర్టులో విచారణ జరగలేదు, ఏమి జరగకుండా ఎలా నిర్ధారిస్తారు? ఆయన తొందరపాటు చర్య. ఆ తొందరపాటు చర్య మళ్ళీ ట్రోలు. అతను Pawan Kalyan మనిషి కనుక అల్లు అర్జున్ అన్నాడు అని, పవన్ అందుకని జానీ మాస్టర్ Pawan Kalyan మనిషి అందుకని అన్నారు, వాళ్ళు ట్రోల్ చేస్తారు. ఈ అనవసరపు తొందరపాటు చర్యలు. అల్లు అర్జున్ అన్నది వైసీపీకి సంబంధించి, అల్లు అర్జున్ వైసీపీ కాదు కదా. Allu Arjun no party open గా చెప్పాడు ఆయన, పార్టీ పరంగా.
కాలంగా ఈ మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య జరుగుతున్న గొడవలకి అంటే ఏదో ఒకటి అటువైపు నుంచి ఒకటి జరగడం, ఇటువైపు నుంచి ఒకటి జరగడం. మొన్న రీసెంట్ గా సుకుమార్ గారి వైఫ్ ఒక మూవీ తీస్తే ఆ ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ నా ఇష్టం అయితే నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను అని కామెంట్స్ చేయడం, ఇవన్నీ వైరల్
అవును, అది అవునమ్మా, అది వైరల్ చేస్తుందమ్మా మీడియా కాదు, వైరల్ చేస్తుంది మీడియా.
అల్లు ఫ్యామిలీ
తప్పింది మీడియా ఖచ్చితంగా అనవసరంగా తిరిగి మీడియా వాళ్ళ వ్యూవర్షిప్ చేస్తారు. ఇప్పుడు ఆ రోజు ఫంక్షన్లో ఏం మాట్లాడాడు సుకుమారు, రమ్మంది, నేను వచ్చాను, ఆ సందర్భంగా దాని గురించి అన్నాడు. నాకు నువ్వు వస్తావా రావా అనుకున్నాను, నన్ను లేదు నేను పిలిచింది వస్తాను అని చెప్పాను, వస్తాను, నాకు ఇష్టమైతే వస్తాను. దానికి ఎక్కడిదో దానికి సంబంధించి మీడియా లింక్ పెట్టి నేను ఎక్కడికైనా వస్తాను, దానికి ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు. ఇక్కడ అమ్మాయి పిలిస్తే వచ్చాను నేను, లేకపోతే వస్తాను రాను అనుకున్నాను, వచ్చాను, వస్తాను, నాకు ఇష్టమైతే ఎక్కడికైనా వస్తాను అన్నాడు. దానికి ఈ ఫంక్షన్కి సంబంధించి మాట్లాడే దానికి దేనికి లింక్ పెట్టి మీడియా చేస్తున్న ఆర్భాటం, అంతకన్నా ఇంకోటి కాదు. మీడియా చేసి చెప్తే అతనేమి ఆ రెఫరెన్స్ అనలా.
మీడియా చేస్తున్న ఆర్భాటమే, మీడియా వ్యూవర్షిప్ కోసమే చేస్తుంది అనుకుందాం సార్. నేను మీ మాటలతోనే ఏకీభవిస్తున్నాను. అయితే అల్లు అర్జున్ గారు గతంలో కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కొంతమంది అమ్మాయిలు వాళ్ళ బ్యానర్ లోనే పనిచేస్తున్న బన్నీవాస్ గారి మీద కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చినాయి గతంలో.
అవునమ్మా వచ్చి
సునీత బోయాన్ ఆ అమ్మాయి కూడా గీతా ఆర్ట్స్ ముందు 15 రోజులు 20 రోజులు ధర్నా దిగడం ఇలాంటివన్నీ కూడా మనం విన్నాం.
అవును
ఇప్పుడు అల్లు అర్జున్ మరి అప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు ఈ సునీత బోయ అనే విషయంలో? ఇంకా తర్వాత కూడా
లేదు, అప్పుడు రియాక్ట్ అవ్వలేదు కాదమ్మా. అప్పుడు రియాక్ట్ అవ్వలేదంటే రియాక్ట్ అవ్వలేదనే మాట తప్పు. ఎందుకు అవ్వలేదంటే ఆ తప్పుడు ఆరోపణ అనేది తేలిపోయింది, కమిటీ తేల్చింది. అప్పుడు కమిటీలో కంప్లైంట్ వచ్చింది, ఈ తప్పుడు ఆరోపణ ఏదో మనసులో వేరే ఏదో పెట్టుకుని దానికోసం బదనాం చేయడానికి చేస్తే ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణ తేలిపోయింది. ఆ తప్పుడు ఆరోపణ అన్నప్పుడు ఇంకా దానికి స్పందించేదే ఉంది. అందుకని అందులో గితాడుతూ ఆయన ఉన్నారు, అరవింద్ గారు చూసుకుంటారు, తనేం గిటార్ చేసినప్పుడు అది చూసుకుంటాడు. అది నిజమని తేలితే స్పందించేవాడు ఆ అమ్మాయి తరపున. అది కాదు అని తేలింది, కమిటీ తేల్చింది. తన తెలుసు కమిటీనే. అప్పుడు కమిటీలో వచ్చినప్పుడు ఇది కాదు, వచ్చే ఆరోపణ ఇది, బురదలు ఏమీ ఆధారాలు లేవు, కేవలం ఏదో మనసులో ఏదో వేరే కోపం పెట్టుకుని దానికోసం ఇలా చేస్తారు. అది ఒక ఫ్యాషన్ అయిపోయింది కమ్మా. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక ఫ్యాషన్ లాగా ఈ మీటు ఈ వచ్చినాక ఇష్టం వచ్చినట్టు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం నన్ను గెలికాడని ఇవాళ మాట్లాడు. ఈ 10 ఏళ్ళు ఏం చేసావో అర్థం కాదు. 10 ఏళ్ళు ఎందుకు ప్రయాణం చేసావు, 10 ఏళ్ళు ఇవాళ వచ్చిన ధైర్యం అప్పుడు ఎందుకు లేదు? ఆ చట్టాలు ఎప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అంటే అప్పుడేమో ఏదో పరిస్థితుల కోసం అవసరాల కోసం కామ్గా ఉంటావా, ఇప్పుడు ఏ అవసరం లేదు కదా ఇప్పుడు బయటకు వస్తావు. ఇట్లాగూ అంటే అందరినీ అంటలేదు, అందరూ అలా చేస్తున్నారు అంటూ. అందులో కొంతమంది అటు మొగ ఇటు ఆడ ఇది కూడా ఆ వాళ్ళ యొక్క ఎప్పుడు కోపాన్నో ఎప్పుడు కసినో తీర్చుకోవడానికి, వాళ్ళు పొందాలనుకుంటే అందలేకపోతే ఆ కోపాన్ని తీర్చుకోవడానికి ఇలాగ ఒక ఫ్యాషన్ లాగా తయారైపోయింది. ఇక అనేస్తే సరిపోయింది, ఆ తర్వాత కడుక్కోవాలి బురద. ఇప్పుడు నీ మీద ఒక మాట నేను అన్నా అనుకో, అది వైరల్ వెళ్ళిపోతుంది. తర్వాత నువ్వు కడుక్కుని లేదు ఈ అమ్మాయి మంచి పిల్ల అని రిపోర్ట్ వచ్చినా కూడా అప్పుడు నేను సారీ చెప్తానా? చెప్పను కదా, అయిపోయింది. నీ పేరు బదనాం అవ్వాల్సింది అయిపోయింది. అయిపోయినాక నువ్వు మంచి నీ తప్పు లేదు తేలినా కూడా ఏం ప్రయోజనం? అది జరుగుతుంది ఇప్పుడు. అలాగ ముందు బదనాం చేసేయటం, తర్వాత తేలితే నిజం కాదు అవుతుంది, తేలితే తెలుసుకొని ఈ లోపల పరుగు పోతుంది కదా, పరువు ఆ కసి తీరిపోతుంది. నా కసి నీ మీద, నేను కసి తీర్చేస్తాను. అట్లా తయారైంది ఆ సమాజంలో. అట్లాగూ ఒక పేటరీకి పోయి మాట జరుగుతుంది. కనుక ప్రతి మనం ఇమ్మీడియట్ గా జంప్ టు కంక్లూషన్, ఇమ్మీడియట్ గా వాళ్ళు కరెక్ట్ వీళ్ళు కరెక్ట్ అనటం జంప్ చేయకుండా let us wait, ఎవరు తప్పు ఎవరు ఒప్పు తేలేదాకా బ్లైండ్ గా ఆడపిల్ల అనగానే చాలా ఆడపిల్ల చెప్పే అన్ని గాస్పెల్ ట్రూత్, ఆ అమ్మాయి చెప్పే అన్ని గొప్ప విషయాలు, మగవాడు చెప్పే అన్ని అబద్ధాలు, కానీ ఈ బ్లైండ్ జడ్జిమెంట్కి రాకూడదు. ఆడవాళ్ళు అందరూ సతీ అనసూయలు, సతీ సావిత్రులు, సతీ అరుంధతులు కాదు, అక్కడ శూర్పణఖలు ఉన్నారు. మగవాళ్ళు అందరూ దుర్యోధనులు, దుశ్శాసనులు, రావణాసురులు కాదు. ఇక్కడ రాముళ్ళు మంచివాళ్ళు ఉన్నారు. కనుక ఉభయత్ర ఒక బ్రాండ్ చేసేసి మగవాళ్ళందరూ ఇలాగే అంటే జనరలైజ్ చేయొద్దని. ఉన్నారు మొగాళ్లలో మృగాళ్ళు ఉన్నారు, దాన్ని వాస్తవం. ఆడపిల్లని వేధించే మొగాళ్ళు ఉన్నారు, ఆ మృగాళ్ళు ఉన్నారు. ఆ మృగాళ్ళు అది పట్టుకున్నప్పుడు చెయ్యాలి ప్రతి ఒక్కరిని. అందుకని మొగాడు అనగానే మృగం అని తిట్టకూడదు అంటున్నారు. అది అడ్వాంటేజ్ తీసుకోవటానికి వాళ్ళ సమాజం ఆడపిల్ల అది అడ్వాంటేజ్ తీసుకున్నారు. ముందు వేసేస్తే సింపతి ఫస్ట్, ఆడపిల్ల కదా పాపం, ఆడపిల్ల బయటకు వచ్చి ఇలా చెప్పు.
అంటే మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని యూజ్ చేసుకుంటూ ఇలా ఏదో ఒకటి చెప్తూ కాలం గడిపే వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
అదే అదే ఇద్దరు, నేను ఉభయత్రాలు మనం పూర్తిగా వెళ్ళని, ఇద్దరు ఉన్నారు, అటు ఉన్నారు ఇటు ఉన్నారు, ఇక్కడ శూర్పణఖ ఉన్నారు, అక్కడ రావణాసురులు ఉన్నారు, లేదు ఇద్దరు ఉన్నారు. అందుకనే మనం తొందరపడి వీళ్ళు ఈ వర్గం ఆడవర్గం అనేది చాలా నీతి కరెక్ట్, వాళ్ళ మాటలు గాసిపులు వాడు, మగవాళ్ళది తప్పు అనకూడదు. అలాగే మగవాళ్ళందరూ చెప్పేది అందరూ మంచి మంచి, ఆడవాళ్ళు అమ్మాయి ఎక్స్పర్ట్, ఇలా ఒక జడ్జిమెంట్ రావద్దు. పూర్తిగా విచారించిన తర్వాత వచ్చే సాక్ష్యాలు అన్ని దాన్ని బట్టి చెప్పాలి. అంతే చెప్తే చాలా మంది మన ఆడపిల్ల కదంటే ఆడపిల్ల బయటకు వచ్చి ఇలా చెప్తుంది. ఇవాళ ఆడపిల్ల అలా పేటరేగిపోయి ఉంది. నీ ఇంట్లో ఆడపిల్ల నా ఇంట్లో ఆడపిల్ల కాదేమో, బయట ఆడపిల్లలు పేటరేగిపోయి ఉన్నారు. మొగాడితోటి సమాంతరంగా ఆడపిల్లల్ని మొగాడు ఎలా ట్రాప్ చేసి తప్పులు చేస్తున్నాడో ఆడపిల్ల కూడా అలా మొగాడిని ట్రాప్ చేసి పెట్టి వంచడం జరుగుతుంది. ఇవాళ సమాజం గతంలో లాగా లేదు. కాలం నాట్లాగా ఆడపిల్ల చాలా సౌమ్యురాలు, మగపిల్లాడు రాక్షసుడు అనే రోజులు పోయినాయి. మగపిల్లలు మన విలేజ్ ఊర్లో సరే ఇక్కడ సిటీల్లో మగపిల్లలతో సమబుద్ధిగా ఉన్నారు అన్ని విషయాల్లో, అన్ని విషయాలు సమబుద్ధిగా. కనుక సమబుద్ధిగా తప్పు అంటున్నారు, సమబుద్ధిగా ఉండటం మంచిదే. కనుక వన్ సైడెడ్ గా మాట్లాడదు, వన్ సైడెడ్ గా జెండర్ వ్యత్యాసంగా ఆడ జెండర్ అనగానే పాపం, మగ జెండర్ అనగానే దరిద్రుడు అని అంటే వద్దు అని. అది.
Okay sir, thank you sir.